హాయ్ హలో అండి, welcome to our channel Chennu's family. So ఈరోజు వీడియో వచ్చేసి మేము వండర్లా వెళ్ళామండి. సో వండర్లాలో ఏంటంటే మనకి కొన్ని కొన్ని రైడ్స్ వచ్చేసి అడల్ట్స్కి, కొన్ని రైడ్స్ వచ్చేసి చైల్డ్కి ఉంటాయండి. సో ఇక్కడ ఒక రైడ్ వచ్చేసి అది ఓన్లీ అడల్ట్స్కి. సో మా పెద్దబాబు హైట్ వైజ్ చూస్తే ఆయన అడల్ట్లోకి వచ్చాడు. సో చిన్నబాబుకి అది అలో లేదు. సో రైడ్ మేము ఇంతకుముందు ఎక్కింది అనుకొని పొరపాటున ఇదైతే ఎక్కేసాము ఇద్దరమును. మా వాడు ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి ఎక్కించాడు. ఇక్కడ నుంచి చూసేటప్పుడు బాగుంది ఈజీ అనుకుంటాం, కానీ ఎక్కాక తెలుస్తుంది ఏంటంటే అది రైడ్ ఎక్కాక మనం ఫ్లిప్ అవుతాం. ఒక 3 టైమ్స్ మనల్ని పైకి ఎత్తి ఇలా ఫ్లిప్ చేసేటప్పటికి మనం అసలు అందులో ఉన్నామా కింద పడిపోతున్నామా అని ఒక విధమైన టెన్షన్ వస్తుంది. ఈ రైడ్ ఎక్కాక మా పెద్దబాబు అసలు మొదలుపెట్టాడు. నాకైతే బ్రహ్మానందం గారు గుర్తొచ్చారు. మా వాడు ఏడుస్తుంటే వద్దురా బాబు రైడ్ ఆపే, మళ్ళీ ఎక్కను నేను ఎక్కను అని ఒకటే ఏడుపు. నేను పోనీ నేను కంట్రోల్ చేద్దాం ఆయనకి హెల్ప్ చేద్దాం అంటే, సో నాకు ఫస్ట్ టైం నేను వాడిని అక్కడికి ఒక చేత్తో వాడిని బ్యాలెన్స్ చేశాను, పట్టుకున్నాను. అయినా వాడు ఏడుస్తూనే ఉన్నాడు, ఆపేయండ్రో రైడ్ ఆపేయండ్రో. చూడటానికి బాగుంటుంది కానీ అది మనం ఎక్కాకైనా ఫీల్ అనేది తెలియదు. సో మా వాడు ఎంత భయపడ్డాడంటే మళ్ళీ రైడ్ ఎక్కానని. తర్వాత కొన్ని కొన్ని రైడ్స్ ఎక్కాడు. ఇంకొక నేను ఒకటి ఇమేజ్ మెన్షన్ చేశాను, మనకి సర్కిల్లాగా ఉంటుంది, ఇలా ఇలా మూవ్ అవుతుంది. సో ఆ రైడ్ ఎక్కుతానంటాడు. నాకు ఇది ఎక్కేటప్పటికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది, ఇంక కళ్ళు తిరుగుడు అన్నీ స్టార్ట్ అయ్యాయి. మా వాడు ఆ రైడ్ ఎక్కుతా అనేటప్పుడు ఇంకా నీరసం వచ్చి నేను ఎక్కను కాక ఎక్కను అని చెప్పేసి నేను రిటర్న్ వచ్చేసాను రూమ్కి. మా వాడు మాత్రం అన్ని రైడ్స్ కొన్ని ఎక్కాడు, కొన్ని ఆయన వద్దనుకొని వచ్చేసాడు. కానీ రైడ్ మాత్రం నేను ఎక్కినప్పుడు మళ్ళీ మర్చిపోలేని ఈ విషయం అనమాట. సో మా వాడు అంత భయపడ్డాడు. కానీ ఎంజాయ్మెంట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, కానీ కొత్తగా ఎక్కే వాళ్ళకి కొంచెం భయపడతారు. సో వండర్లా వెళ్ళండి.